ఎగ్జాంపుల్ నాకు, ఇదొక రోల్ మోడల్ నాకు. ఇక్కడ వచ్చి ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాతనే మిగతా ప్రోగ్రామ్స్ని అటెండ్ చేస్తా అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రాము తెలుగులో కన్వర్ట్ చేస్తే క్షేమంగా రండి, లాభం అవసరం లేదు, ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించింది ఏం లేదు. చిన్నప్పటి నుంచి మన చాలామంది మా నాన్న కూడా చెప్పేవారు, ఆరోగ్యమే ఆస్తి అని చెప్పేసి. మనకు స్లోగా ఒక 40 ఏళ్ళు దాటిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు అర్థమవుతుంది మనకు, అవును కరెక్టే ఆరోగ్యమే అని. అప్పటిదాకా అర్థం కాదు, అప్పటిదాకా ఏం తిన్నా మనకు వంట పడుతుంది కాబట్టి మనకు అర్థం కాదు. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. అండ్ మీరందరూ కూడా మీ పనులకు ఒక 5 నిమిషాల ముందే ప్లానింగ్ చేసుకోండి, స్లోగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, మీకోసం వెయిట్ చేస్తున్న ఫ్యామిలీ కోసం జాగ్రత్తగా వెళ్ళండి, క్షేమంగా తిరిగి రండి. ఈ ప్రోగ్రామ్ని రాష్ట్ర ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రము మొదటగా స్టార్ట్ చేసింది, ఏ రాష్ట్రంలో కూడా స్టార్ట్ చేయలేదు. ఎందుకులే పోతే పోయిన ప్రాణాలు మనకేముంది అని అనుకోవచ్చు, కానీ అనుకోవట్లేదు. ప్రభుత్వం ఏంటంటే లాస్ట్ ఇయర్ 2025లో రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోయింది 220 అయితే, మర్డర్ వల్ల చనిపోయింది 34 మంది. చూడండి, ఒక మర్డర్ వల్ల దానివల్ల చనిపోవట్లేదు జనాలు, రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోతూ ఉన్నారు. సో దాన్ని నివారిద్దాము. ఈసారి సగానికి సగం కన్నా కూడా తక్కువగా మనము రోడ్ యాక్సిడెంట్ వల్ల, ప్రమాదాల వల్ల చనిపోయే దాన్ని సగానికి సగం తగ్గించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తాను. దీనికి మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి, మీ అందరూ సపోర్ట్ చేయాలి. అండ్ గ్రామాల్లో ప్రతి ఒక్క సర్పంచ్ కానీ వార్డ్ మెంబర్స్ కానీ మాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా దీన్ని అచీవ్ చేస్తాము. అండ్ మనము ఫ్యూచర్ జనరేషన్లో వీళ్ళు బండ్లు నడిపే ఏజ్ వచ్చే టైంకి హెల్మెట్ లేకపోతే అసలు బండి తీయొద్దు అనే ఫీలింగ్ వాళ్ళకి రావాలి. తాగితే బండి తీయొద్దు, లేకపోతే సీట్ బెల్ట్ వేయకుండా బండి నడపొద్దు, కారు నడపొద్దు అనే ఫీలింగ్లో వచ్చేలాగా మనకు మన నెక్స్ట్ జనరేషన్కి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల గారికి మరియు ఉగ్గవాయి గ్రామ ప్రజలకు, సర్పంచ్ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ మంచి కాన్సెప్ట్ తోటి ఆకట్టుకునే విధంగా, రియలిస్టిక్ని కళ్ళ ముందు కనిపించే విధంగా పాటలు పాడి రోడ్డు ప్రమాదాల గురించి అవేర్నెస్ క్రియేట్ చేసిన కళాబృందం టీం కూడా మరొకసారి స్పెషల్గా thanks చెప్తున్నాను. Thank you.
Road ప్రమాదాలు ప్రతిరోజు కెన్నాయనో, పండుగ పబ్బాలకంటూ ఆటోలల్లా మన వెళితే ఆటోల డెక్కుల మోత, కారుల డెక్కుల మోత, వెనక ముందు వాడు చూడడు, ఏమేమో ఆలోచిస్తుంటాడు. ఎదురుగా వస్తున్న లారీని గుద్ది ఎందరో ప్రాణాలు బలి చేస్తూ ఉన్నాడు. రహదారులన్నీ రక్త సిక్తమాయనా, రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజు కెన్నాయనో, అరెరెరెరే, రహదారులన్నీ రక్త సిక్తమాయనా. రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజు కెన్నాయనో. అన్నయ్యలు, తమ్ముళ్ళు, సోదరులు ఒకసారి గమనించండి. అవ్వ, మీరు కూడా గమనించండి. మా సార్ బండ్లకు, పోలీస్ బండ్లకు పోలీస్ అని రాసింది, ఆర్టీఓ సార్ బండికి ఆర్టీఓ అని రాసింది. అయితే కొంతమంది ప్రేమగల్లోళ్ళు, మంచోళ్ళు అమ్మ నాన్న దీవెన అని రాసుకుంటారు, డాడీ గిఫ్ట్, మమ్మీ గిఫ్ట్ అని రాసుకుంటారు. కొంతమంది కామారెడ్డి కాడ చూసిన ఆటోలకు ముందట నువ్వు వస్తానంటే నేను వద్దంటాను, నువ్వు లేందే ఇంకొక అతను రాసిండన్న.
నా జీవితం మరియు ఇతరుల జీవితాల భద్రతకు కట్టుబడి ఉండాలని ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.